BRS ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో నెంబర్ 45ను రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీలోని మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వేల్పుల సంజయ్ కొత్త ప్రభుత్వ ఏర్పాటు నిరుద్యోగుల విజయమని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు వయోపరిమితిని 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకు పెంచడం వల్ల విద్యార్థి నిరుద్యోగులకు ప్రభుత్వ ఖజానాకు విపరీతంగా నష్టం వాటిల్లుతుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసులో వచ్చే జీతంతో నలుగురికి నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా వయోపరిమితిని పెంచాలని కోరిన దాఖలాలు లేవని అన్నారు. టీఎస్పీఎస్సీ గ్రూప్ 4 ఉద్యోగాలను ఆటోనామస్ బాడీ కలిగిన యూనివర్సిటీలకి అప్పగించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి osmania university విద్యార్థుల పక్షాన బహుజన్ స్టూడెంట్స్ ఫెడరేషన్, బహుజన విద్యార్థి సంఘాలుగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేయదలుచుకున్నాం, మీ విజయం ఈ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగుల విజయంగా మీరు భావించాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ, గత ప్రభుత్వం అయితే జీవో నెంబర్ 45ని తీసుకొచ్చి 48 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, 58 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వయసును 61కి పెంచి వాళ్లకు సడలింపు ఇవ్వడం జరిగింది. ఈ సడలింపు ఇవ్వడం ద్వారా విద్యార్థి నిరుద్యోగులకు ఇది తీవ్రమైన నష్టంతో పాటు ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వ ఖజానాకు కూడా ఇది పూర్తి స్థాయిలో నష్టంగా ఉంటుందనే విషయాన్ని మేము మీకు దృష్టి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి తన రిటైర్మెంట్ వయసులో మినిమం 2 లక్షల పైచిలకు జీతాన్ని పొందుతున్న సందర్భంలో అదే ఒక నిరుద్యోగులుగా మీరు అవకాశం కల్పిస్తే ఆ జీతంలో కనీసం 5-6 కూడా జీతం పొంది పనిచేస్తారని ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వయసు అనేది ఖచ్చితంగా సడలించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వం, ఆ గత ప్రభుత్వాన్ని ఏ ఉద్యోగులు కూడా ఎప్పుడు కూడా కోరిన సందర్భం కూడా లేదు. వాళ్ళు ఎందుకనంటే నిజంగా ఇప్పటికే బీపీ షుగర్లు వచ్చేసి వాళ్ళు 58 సంవత్సరాలకే పనిచేయని పరిస్థితి మనం చూస్తున్న సందర్భం తెలుసు. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత ఆర్టీసీ కావచ్చు, తర్వాత టీచర్స్ కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఏ ఉద్యోగి కూడా వాళ్ళు సంతోషంగా లేరు. ఖచ్చితంగా దాన్ని విరమించాలనే విషయాన్ని మీ దృష్టికి మేము తీసుకురాదలుచుకున్నాం. అదేవిధంగా ఇవాళ యూనివర్సిటీలలో కూడా టీఎస్పీఎస్సికి అప్పగించినటువంటి గ్రూప్ 4 పోస్టులను మీరు తిరిగి యూనివర్సిటీలకు అటానమస్, వాళ్ళ యూనివర్సిటీ అటానమస్ కాపాడే విధంగా ఆ పోస్టులను తిరిగి యూనివర్సిటీలకి అప్పగించాలని కూడా ఈ సందర్భంగా మేము మీకు గుర్తు చేస్తూ, మీరు ఖచ్చితంగా దీనిపై దృష్టి పెట్టాలని, విద్యార్థి నిరుద్యోగులకు న్యాయం చేయాలని మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.